నమస్తే అన్న. ఈ రోజు వైసీపీ నాయకుడు పేర్ని నాని గారు అయితే ఎవరైతే ఉన్నారో ఆయన ఒక ఆరోపణ చేస్తున్నారు TDP ప్రభుత్వం మీద కానీ, జనసేన ప్రభుత్వం కానీ, బీజేపీ ప్రభుత్వం అంటే మొత్తం ఎన్డీఏ కూటమి మీద. ఈరోజు ముగ్గురు కలిసి వచ్చినా సరే ఏమి చెప్పిన మాట ఏది నెరవేర్చుకోకుండా మోసం చేస్తూ మోస రాజకీయాలు చేస్తారని చెప్పి ఆరోపిస్తున్నారు. దానికి మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు?
నమస్తే అన్న. మోస రాజకీయాలకి, చేతకాని మాటలకి, పనికి మాలినటువంటి విమర్శలకి పెట్టింది పేరు వైఎస్ఆర్సీపీ నాయకులు. ఎందుకంటే అన్న, వారికి విమర్శించడం తప్ప పనిచేయడం తెలియదు. వాళ్ళకి రాష్ట్ర ప్రజలు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చినా కూడా వాటిని నిలుపుకోలేక పదకొండు సీట్లకి దిగజారిపోయినటువంటి దద్దమ్మలు. ఈ రాష్ట్రం వారిని మాకు ఒక అవకాశం కల్పించండి మహాప్రభు, మాకు కూడా ఒక అవకాశాన్ని ఇస్తే నేను అద్భుతంగా పరిపాలిస్తానని జగన్మోహన్ రెడ్డి కాళ్ళ ఏళ్ల పడి పాదయాత్రలు చేసి ప్రజల కాళ్ళు పట్టుకుంటే దయదలిచి రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లతో వాళ్ళు అవకాశం కల్పించారు. మరి నీకు కల్పించిన అవకాశాన్ని నువ్వేం నిలబెట్టుకున్నావు జగన్మోహన్ రెడ్డి? అలాగే నీ మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళంతా కూడా నీ పాలేరు వెధవలు. నీ నువ్వు ఎంతసేపు నీ యొక్క మెహర్బానీ పొందడానికే తప్ప వాళ్ళ రాష్ట్ర ప్రజలకు చేసింది ఏ కోశానా లేదని చెప్పి రాష్ట్ర ప్రజలకు తెలిసే వాళ్ళని గోప మీద కొట్టి నేలకేసి పడుకోబెట్టి వాళ్ళని ఓడించారు. ఈ రోజున పేరు నాని మాట్లాడుతూ ఉన్నాడు, ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏది నెరవేర్చదు, అలాగే వాళ్ళు చెప్పేది కూడా మోసకారి మాటలని. మరి గతంలో మాట్లాడుకుంటే నువ్వు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మీరు అమ్మఒడిస్తానని చెప్పి మీరు ప్రచారంలో మీరు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ మీ భారతి కానీ మాట్లాడారు. మరి ఎంతమంది పిల్లలకి అమ్మఒడి ఇచ్చారండి? ఇంట్లో ఒక్కొక్క పిల్లోడికి మాత్రమే అమ్మఒడి ఇవ్వడం జరిగింది. మరి మనం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారంలో ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ప్రతి ఒక్కరికి తల్లికి వందనం పేరుతో పదిహేను వేల రూపాయలు ప్రతి ఒక్క పిల్లాడికి లేదా పిల్లకి ఇస్తామని చెప్పి మేము హామీ ఇచ్చాం. ఆ హామీలు నెరవేర్చే విషయంలో భాగంగా మేము దీని మీద సాధ్యాసాధ్యాలు ఇవన్నీ కూడా పరిశీలించుకొని వనరులు సృష్టించుకొని అలాగే రాష్ట్ర ప్రజలకి ఈ యొక్క అభివృద్ధి ఫలాలు ఎలా పంచాలా అని చెప్పి వాటి మీద అవిశ్రాంతంగా ఓ పక్కన పవన్ కళ్యాణ్ గారు, ఓ పక్కన చంద్రబాబు నాయుడు గారు, ఓ పక్కన పురంధేశ్వరి గారు, అలాగే కేంద్ర సహకారంతో మోడీ గారు, అమిత్ షా గారి యొక్క సలహాలు సూచనలు కేంద్రంతో ఎప్పటికప్పుడు కొలాబరేట్ అవుతా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఈ ముప్పై నలభై ఐదు రోజులు బట్టి అవిశ్రాంతంగా పనిచేస్తున్నటువంటి మా నాయకత్వాన్ని చూసి మీరు కళ్ళు కాయలు కాసిపోయి మీ కళ్ళు కుట్టుకొని మీరు మా మీద ప్ర విమర్శలు చేస్తూ ఉన్నారు తప్ప ఇవి ఎక్కడా కూడా సద్విమర్శలు కావు. మీకు సద్విమర్శలు అనేవి మీ డిఎన్ఏలోనే లేవని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
అన్న, జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఉండుంటే ఈ పాటికి ఫస్ట్ తారీఖు కల్లా ఉద్యోగస్తుల జీతాలు కానీ, అమ్మఒడి కానీ, విద్యా దీవెన కానీ స్టూడెంట్స్కి ఇవన్నీ ఒకదాని వెనకాల ఒకదాని వెనకాల జరిగిపోయాయని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. దానికి మీరు ఏదని చెప్తారు? అంటే కూటమి ప్రభుత్వం ఏమీ చేయలేదనా లేక ఏంటి?
ఏమండి, మనం ఈ సెంటర్లో ఒక ఐదు ప్రభుత్వ ఆఫీసులు ఉన్నాయి, లోపల ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. వెళ్ళి ఎవరినైనా అడుగుదాం, గత ఐదేళ్లలో మీకు ఎప్పుడైనా సరే ఒకటో తారీఖు జీతాలు పడ్డాయా అని. వాళ్ళ దగ్గర నుంచి ఒక్కరైనా సరే మాకు పడ్డాయని నిరూపిస్తే నేను రాజకీయ సన్యాసం చేయడానికి సిద్ధంగా ఉన్నా. గత ఐదేళ్లలో ఏ ప్రభుత్వ ఉద్యోగికి కూడా ఒకటో తారీఖు సక్రమంగా జీతాలు పడిన దాఖలాలు లేవు. ఎప్పటికప్పుడు ప్రతి నెల ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఢిల్లీ చుట్టూ తిరుగుతా ఏ ఆస్తులు తాకట్టు పెడదాం, ఎక్కడ అప్పులు తెద్దాం, రాష్ట్ర కేంద్రాన్ని దేబరించుకొని మాకు డబ్బు ఇవ్వండి, మాకు అప్పు ఇవ్వండి అని చెప్పి, మాకు నిధులు ఇవ్వండి అని చెప్పి బతులాడుకుంటా తిరిగాడు. మరి మనం చూస్తే జూలై ఒకటిన ఇచ్చిన మాట ప్రకారం ఏప్రిల్ నుంచే పెంచిన వెయ్యి రూపాయల పెన్షన్తో మూడు వేల రూపాయలు, కొత్తగా పెంచిన నాలుగు వేల రూపాయలు కలిపి ఏడు వేల రూపాయల పెన్షను జూలై ఒకటో తారీఖున వితౌట్ వాలంటీర్స్ అవ్వతాతలకు సచివాలయ సిబ్బంది, అలాగే తెలుగుదేశం పార్టీ క్యాడర్, కూటమి క్యాడర్ సిబ్బందితో ఇంటింటికి పంచి అదే రోజు సాయంత్రానికల్లా పూర్తి స్థాయిలో వంద బై వంద పెన్షన్లు పూర్తి చేయడం జరిగింది. అలాగే హెచ్ఐవి పేషెంట్లకు కానీ, డయాలసిస్ పేషెంట్లకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, హిజ్రాలకు కానీ, వికలాంగులకు కానీ పెంచిన పెన్షన్లు పూర్తిగా అందించి వారందరి యొక్క ఆదరాభిమానాలు మేము చూరకుంటుంటే కళ్ళు కుట్టి ఈ వైసీపీ నాయకులు కుటిల విమర్శలు మా మీద చేస్తూ ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా.
అన్న, గత ప్రభుత్వంలో రఘురామకృష్ణరాజు గారు వైసీపీ నుంచి గెలిచిన ఎమ్మెల్యే, ఎంపీ గారు, ఆయన ఆ ప్రభుత్వంలో జరిగిన అన్యాయాన్ని విమర్శించారు. ఆ కారణం చేతే వైసీపీ ప్రభుత్వం ఆయన్ని అక్రమంగా అరెస్ట్ చేసి జైలు జైలు చేసి చాలా చిత్రహింసలు విధించారు. ఆ తర్ ఆ టైంలో ఏదైతే తన మీద అత్యాపూరితంగా కావాలని చెప్పి చాలా ఎలిగేషన్స్ వేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ అప్పుడున్న సిఐజీ కానీ వీళ్ళందరి మీద కేసు అయితే రిజిస్టర్ చేశారన్న, దాన్ని కక్షపూరితంగానే అరెస్ట్ చేసే చేస్తున్నారని చెప్పి వైసీపీ నాయకులు ఇప్పుడు ఆరోపిస్తున్నారు. అంటే ఆ రఘురామకృష్ణ గారు అన్యాయం జరిగిన కేసు పెడితే దాన్ని కక్షపూరితంగానే మాట్లాడుతున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. దానికి మీరు ఏ విధంగా మాట్లాడతారు?
ఏమండి, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అంటే గత ప్రభుత్వంలో కొద్దో గొప్ప నైతిక విలువలు కలిగినటువంటి ఒక ఎంపీ రఘురామకృష్ణరాజు గారండి. ఆయన గమనించాడు, ఒక రెండేళ్ళు గమనించాడు రాష్ట్ర ప్రభుత్వం యొక్క పరిపాలన, జగన్మోహన్ రెడ్డి పరిపాలన గమనించి ఎక్కడ ఇక్కడ నష్టం జరుగుతుంది, జగన్మోహన్ రెడ్డికి నష్టం నష్టం ఖచ్చితంగా రాబోతా ఉంది, ఇదే పరిపాలన కొనసాగిస్తే వైఎస్ఆర్సీపీ మళ్ళీ మను మనుగడలోకి రాదని చెప్పి ఆయన చాలా క్లియర్గా ముక్కుసూటిగా జగన్ గారు మనం చేస్తుంది కరెక్ట్ విధానం కాదు, మనం ఇలా ఉంటే రాష్ట్ర ప్రజలు మనల్ని మెచ్చుకోరు, అలాగే రెండోసారి మనకు అధికారం కట్టబెట్టరు, మనం ప్రజల కోసం వాళ్ళ అభివృద్ధి కోసం మనం పాటుపడాలి తప్ప మనం ఎవరో కొంతమంది మెహర్బానీ నాయకుల వల్ల కానీ లేదంటే మన మెహర్బానీ మీడియాతో వల్ల కానీ వాళ్ళ మాటలు వింటే మనం ఖచ్చితంగా నష్టపోతాం, మనం ఈ పద్ధతి మార్చుకోవాలని చెప్పి ఆయన ఒక మంచి బుద్ధులు చెప్పే ప్రయత్నం అయితే చేశారండి. దాన్ని వైఎస్ఆర్సీపీలో కొంతమంది గిట్టని నాయకులు ఆయన మీద కళ్ళబొల్లి మాటలు, అలాగే రఘురామ కృష్ణరాజు గారి మీద కొన్ని చెప్పుడు మాటలు ఆయన ఎన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి రఘురామకృష్ణరాజు మన పార్టీకి నష్టం చేస్తున్నాడని చెప్పి ఆయన కక్షపూరితంగా ఆయన్ని ఇంకా ఇంకా చేయదలిస్తే రఘురామకృష్ణరాజు గారు పూర్తి స్థాయిలో బరస్ట్ అయిపోయారండి. ఇది ఇక జగన్మోహన్ రెడ్డి గారికి మనం ఏమీ చెప్పలేం. ఆయన ఏం చెప్పినా వినడు, ఆయన ఒక మొండి ఘటం, ఆయన ఎక్కడా కూడా మంచిని విని చెవులకు ఎక్కించుకునే పరిస్థితుల్లో లేడని చెప్పి ఆ రోజున ఆయన స్ట్రైట్ ఫార్వర్డ్గా ఒక ప్రజాప్రతినిధిగా ఆయన మాట్లాడుతూ ఉంటే ఆయన్ని అరెస్ట్ చేయించి సిఐడి వాళ్ళతో థర్డ్ డిగ్రీ థర్డ్ డిగ్రీ ఆయన మీద వాడి ఆయన విపరీతంగా కొట్టి ఆయన చంపేసే ప్రయత్నం చేశారండి. రఘురామకృష్ణరాజు గారు డైరెక్ట్గా చెప్పారు, నన్ను థర్డ్ డిగ్రీ వాడి నన్ను చిత్రహింసలు చేస్తున్నప్పుడు వీడియో కాల్ చేసి ముఖ్యమంత్రి గారికి చూపించారు జగన్మోహన్ రెడ్డి గారికి. ఆయన వికటాటహాసం చేశాడు, రాక్షసానందం పొందాడు నా మీద ఇలా జరుగుతూ ఉంటే. ఒక ఎంపీ అయినటువంటి నాకే భద్రత లేకపోతే ఇక సాధారణమైనటువంటి ప్రజలకు కానీ ఆడపడుచులకు కానీ చిన్నపిల్లలకు కానీ భద్రత ఎక్కడ ఉంటుందని చెప్పి ఆయన ఎప్పుడో చెప్పారు. మరి ఈ రోజున మాట్లాడుతున్నాడు. ఈరోజు రఘురామకృష్ణరాజు గారు కేసు వేశారండి. దేనికి వేశారు? ఆయనకు జరిగిన అన్యాయాన్ని కోర్టులో కేసు వేశారు. అయ్యా నా మీద హత్యాయత్నం జరిగింది పలానా తారీఖుల్లో పలానా సంవత్సరాల్లో, నేను ఏమి చేయకపోయినా నన్ను అన్యాయంగా చిత్రహింసలకు గురి చేశారని చెప్పి అని చెప్తా ఉంటే, అలా భారత రాజ్యాంగం మనకు కల్పించినటువంటి న్యాయ పోరాట హక్కును కూడా ఈ వైఎస్ఆర్సీపీ నాయకులంతా కూడా అలా కేసు ఎందుకు వేశారు అంటే ఇది కావాలని పెట్టారు కేసులు, జగన్మోహన్ రెడ్డి గారిని రచ్చకిచ్చలను చేస్తూ ఉన్నారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అంటే మనకు అన్యాయం జరిగితే దాన్ని న్యాయబద్ధంగా కూడా కోర్టుకు కూడా మనం కేసు పెట్టుకునే పరిస్థితి లేదా, పోలీస్ స్టేషన్లో కేసు పెట్టుకునే పరిస్థితి లేదా, ఈ రోజుకి కూడా లేదా అని చెప్పి నేను వీళ్ళని ప్రశ్నిస్తూ ఉన్నా. ఖచ్చితంగా రఘురామకృష్ణరాజు గారికి న్యాయం జరగాలి. ఆ రోజున అన్యాయంగా ఆయన్ని కోర్టు పోలీస్ కేసుల్లో ఇరికిచ్చి ఆయన చిత్రహింసలు చేసినట్టు దానికి ఖచ్చితంగా ఆయనకి న్యాయం జరగాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుకుంటా ఉన్నాం.
అన్న, మరో విధంగా చూసుకుంటే పోలవరాన్ని వీళ్ళు డెవలప్ చేయకుండా బిల్డప్ చేస్తూ అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు, దానికి ఏ విధంగా చెప్తారు?
ఏమండి, రెండు వేల పంతొమ్మిది నాటికి పోలవరం డెబ్బై శాతం పూర్తయిపోయిందండి. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కనుక రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు లోపు ఆ మిగిలిన థర్టీ పర్సెంట్ కనుక పూర్తి చేసి ఉండుంటే ఈ రోజున ఉభయ గోదావరి జిల్లాలకు కానీ కృష్ణా జిల్లాలకు కానీ అటు ఉత్తరాంధ్రకు కానీ నీళ్లు పారి పంట భూములు సస్యశ్యామలం అయ్యేవండి. వీళ్ళు కేవలం పోలవరం ఎక్కడ పూర్తి చేస్తే ఆ ఘనతంతా కూడా చంద్రబాబు నాయుడు గారికి చెందుద్దేమోనని చెప్పి వాళ్ళు ఆ పోలవరాన్ని పడకేసేసి వాటి మీద పనులు చేయకుండా వదిలేయటం వల్ల చాలా వరకు పోలవరం ప్రాజెక్టు పనులు ఆగిపోయి చాలా వరకు పనులు దెబ్బతిన్నాయండి. చేసినటువంటి నిర్మాణం జరిగినటువంటి డయాఫ్రమ్ వాల్ కానీ స్పిల్వేల్ కానీ చాలా వరకు గేట్ దగ్గర కానీ ప్రా అవన్నీ కూడా దెబ్బతిని ఈ రోజున మళ్ళీ వాటిని తిరిగి పునరుద్ధరించుకోవాలి అనుకుంటే ఆ దెబ్బతిన్న వాటిని పగలగొట్టి మళ్ళీ కొత్త క్రియేట్ చేసి మళ్ళీ కొత్తగా మళ్ళీ ఫస్ట్ నుంచి చేసుకురావాలంటే ఇది ముందు నష్ట నివారణ జరిగిన దానికి ఆ రిస్టోర్మెంట్ చేయడానికే బోళ్ళంత టైం పట్టే పరిస్థితి అండి. ఈ రోజున ఏదైనా కొత్త ఖాళీగా ఉన్న ప్లేస్లో కొత్తది కట్టమంటే తొందరగా కట్టగలుగుతాం, కానీ ఉన్నదాన్ని పడగొట్టి మళ్ళీ కొత్తది కట్టాలంటే ఎవరికైనా కష్టమే కదండి. అలాగే కానీ వాటిని కూడా బాధ్యతాయుతంగా ఎన్డీఏ కూటమైనటువంటి మన తెలుగుదేశం, బీజేపీ, జనసేన ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని పర్టికులర్గా చాలా గట్టిగా తీసుకున్నారు. అలాగే జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు కూడా దీని మీద ఎప్పటికప్పుడు రిపోర్ట్ని ముఖ్యమంత్రికి అందజేస్తూ ఉన్నారు.
ఏది ఏమైనా సరే రాబోయే ఐదారేళ్లలో పోలవరం పూర్తి చేసి ఈ రాష్ట్ర ప్రజలకు అందించే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు తీసుకున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.